ఇంకా 2 రోజుల్లో దీపావళి వచ్చేసింది. చూస్తూ చూస్తుండగానే 2025లో పండుగలన్నీ చకచకా అయిపోతున్నాయి కదా. నేనైతే వారం ముందు నుంచి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఏంటండి వారం ముందు నుంచి అంటే ఏం చేయని చెప్పండి, ఇద్దరు చిన్నపిల్లలతో నాకు ఒకేసారి పనులు అవ్వవు కాబట్టి 1 వీక్ నుంచి ముందే plan చేసుకోవాలి. అయితే నేను ముందుగానే తెచ్చేసిన ప్రమిదలన్నీ ముందే నానబెట్టేసి ఎండలో ఒక రోజంతా పెట్టేసాను అనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడు ఎండ వస్తుంది, ఎప్పుడు వాన వస్తుందో అస్సలు అర్థం కావట్లేదు. పొద్దున్న ఎండ వస్తే సాయంత్రానికి వర్షం దుమ్ము కొట్టేస్తుంది. అందుకని ముందే 1 వీక్ నుంచి ముందే తెచ్చేసుకున్నా. అందులో 1 వీక్ ముందే తెచ్చుకున్నాం అనుకోండి, ప్రమిదలు కొంచెం రేటుకి తక్కువ వస్తాయి. అందుకని తెచ్చుకున్నాను. తెచ్చేసుకొని మొత్తము ఇలా నీళ్ళలో నానబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇవేంటంటే ఒక రోజు నానబెట్టేసి ఇంకో రోజు ఎండలో పెట్టేసామనుకోండి, నూనె పీల్చకుండా ఉంటాయి. వెలిగేటప్పుడు మనకు కూడా బాగా వెలుగుతాయి. అవి ఎక్కువ నూనె పీల్చకుండా ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. తర్వాత వాటిలో వేయాల్సిన వత్తులు కూడా తీసేసుకొని ఒక డబ్బాలో నువ్వుల నూనె వేసి నానబెట్టేసా. మనకి దీపావళి రోజు సగము పూజకి, తర్వాత ప్రసాదాలు, నైవేద్యాలు, పిల్లలకి రెడీ చేయడము, ఇల్లంతా అలంకరించడంలోనే సగం టైం అంతా అయిపోయింది. ఇంకా మనం ఇవన్నీ చిన్న చిన్న ముందే చేసుకొని పెట్టుకోలేదనుకోండి, మనకి టైం కలిసి రాదనమాట. అందుకని ముందే ప్రిపరేషన్. ఇంతకీ ఇంత సోది చెప్పేస్తున్నాను కానీ మన ఛానల్ పేరు గుర్తుందా? Ma inti muchatlu. మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనలో మన మాట ఏదైనా ఒక్క యూస్ఫుల్ అనుకుంటే కనుక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ ఏంటంటే దీపావళికి ముందుగా చేసుకోవాల్సిన కొన్ని పనులు అనమాట. ముందుగా ప్రిపరేషన్స్. దీపావళి అనగానే ఏంటంటే మనం బయట దీపాలు పెట్టేటప్పుడు అవి ఎక్కువసేపు వెలగాలని అనుకుంటాం. ఉత్తిన ఆరిపోతే ఎలాగా? అప్పుడు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను అనమాట. అదేంటిదంటే కర్పూరం బిళ్ళలో చాలా చిన్నదండి, కొద్దిగా చిన్న ముక్క తీసుకొని దీపానికి అంచున ఇలా వేయండి, నూనెలో వేయండి. అదేంటంటే ఎక్కువసేపు వెలిగిద్ది. మీరు ఎక్కువ కర్పూరం వేసారనుకోండి ఆ ప్రమిద మొత్తం కాలిపోయిద్ది. కొద్దిగా వేయాలన్నమాట. తర్వాత ఇంకో వచ్చే మనకి అసలైన సమస్య ఏంటంటే దీపావళి నెక్స్ట్ రోజు తర్వాత చూస్తే మొత్తం ఫ్లోర్ నిండా ఆయిల్ మార్కులు ఉంటాయి. అవి అలా కనిపించకుండా ఉండాలంటే మనం ఒక రోజు ఎండలో పెట్టేస్తాం కదా, ఎండలో పెట్టేశాక ఆ ప్రమిదల వెనకాల ఇలా నెయిల్ పెయింట్ వేసేయాలన్నమాట. నెయిల్ పెయింట్ వేసామనుకోండి మనకి అవి దీపాల కింద నూనె అంటుకోకుండా ఉంటాయి. నేను ముందు రోజులోనే అంటే ఈ వారం రోజులోనే నా దగ్గర ఉన్న పాత ప్రమిదలన్నీ మొత్తము తీసేసి కడిగేసి పక్కన పెట్టేసా. ఇవి ఎలా క్లీన్ చేయాలనేది లాంగ్ వీడియో పెట్టాను, అందుకని ఈ వీడియోలో చూపించట్లేదు. తర్వాత అసలైంది ఏంటంటే ఇత్తడి సామాను క్లీనింగ్. మనం ఇంట్లో పూజ సామాను ఎలాగో క్లీన్ చేస్తాము, కానీ ప్రసాదాలు వండడానికి అవి ఇవి ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకొని నేను ముందుగానే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు అవ్వవు కాబట్టి ఇవన్నీ ముందు చేసుకోవాల్సిన కొన్ని చిన్న చిన్న పనులు. ఇవేంటంటే చూడడానికి చిన్నగానే ఉన్నా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అని నా ఉద్దేశము. ఇంతకీ మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు దీపావళికి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.